సిఎంఆర్ షాపింగ్ మాల్ మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
కాలుష్య భూతం భారత్ను కమ్మేస్తోంది. దేశంలో రోజురోజుకు కాలుష్యం పెరుగుతూనే ఉంది. ఫలితంగా దేశంలో ప్రతి ఏటా అనేక మంది ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధిన బారిన పడుతున్నారు. ఈ క్రమంలో తాజాగా ఓ సర్వే ప్రస్తుతం కలవరపెడుతుంది. ఈ సర్వే ప్రకారం భారత్లో స్విస్ ఐక్యూ ఎయిర్ క్వాలిటీ నివేదిక దేశంలో ప్రమాద ఘంటికలు తారాస్థాయికి చేరాయట. అంటే ప్రపంచంలోనే మూడో అత్యంత కలుషిత దేశంగా భారత్ అవతరించింది. వింటుంటేనే భయమేస్తుంది కదా. తాజా సర్వేలో ఇదే వెల్లడైంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశంలో వాయు కాలుష్యం రోజు రోజుకు ఎక్కువ అవుతూ వస్తుంది. స్విస్ ఐక్యూ ఎయిర్ క్వాలిటీ సంస్థ 2023లో ఒక నివేదికను విడుదల చేసింది. ఈ నివేదిక ప్రకారం భారత్ మూడో అతిపెద్ద కాలుష్య దేశంగా నిలిచింది. మొదటి రెండు స్థానాల్లో బంగ్లాదేశ్ మరియు పాకిస్తాన్ నిలిచాయి. అధికంగా పెరుగుతున్న వాహనాలు వినియోగం మరియు ఫ్యాక్టరీల నుండి వస్తున్న పొగ వలన వాయు కాలుష్యం అంతకంతకు పెరిగిపోతూ వస్తుంది. స్వీస్ సంస్థ నివేదిక ప్రకారం 2023 భారత్ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఒక క్యూబిక్ మీటర్కు సగటున 92.7 మైక్రోగ్రాములుగా ఉంది. గత సంవత్సరం నివేదికతో పోల్చుకుంటే ఈ సంఖ్య చాలా ఎక్కువ. ప్రపంచ ఎయిర్ క్వాలిటీ సంస్థ 2023లో 134 దేశాల్లోని 7812 చోట్ల సర్వే నిర్వహించగా వాటిలో అత్యంత కాలుష్య మెట్రోపాలిటన్ నగరంగా బీహార్లోని బెగుసరాయి నిలిచింది. ఈ సంస్థ నివేదికల ప్రకారం ఈ నగరంలోని ఎయిర్ క్వాలిటీ ఒక క్యూబిక్ మీటర్కు 54.4 మైక్రోగ్రాములు ఉన్నట్లు వెల్లడించింది. భారతదేశంలో పెరుగుతున్న వాయు కాలుష్యం మనిషి ఆరోగ్యంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. వాయు కాలుష్యం మనిషి ఊపిరితిత్తుల మీద తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. వాయు కాలుష్యం లంగ్ క్యాన్సర్, అస్తమా మొదలైన రోగాలకు దరి తీరుస్తుంది. ప్రతి ఏటా కొన్ని వేల మంది ఊపిరితిత్తుల సమస్యలతో మరణిస్తున్నారు. వాయు కాలుష్యం నుండి మనల్ని మనం రక్షించుకోవడానికి మోటార్ సైకిళ్లు, కార్లు వినియోగాన్ని తగ్గించాలి. వీలైనంత వరకు ప్రజా రవాణా మార్గాలైన రైళ్లు, బస్సుల్లో ప్రయాణించడానికి ప్రయత్నించాలి. పెద్ద నగరాల్లో ఉండే జనం బయటకు వెళ్లే సమయంలో మాస్కును తప్పకుండా వాడాలి. పర్యావరణాన్ని కాపాడడానికి ఖాళీ ప్రదేశంలో మొక్కలు నాటాలి. చెట్లు పశు పక్షదాలకు నీడని ఇవ్వడమే కాకుండా పర్యావరణ కాలుష్యానికి ముఖ్య కారణమైన గాలిలోని కార్బన్ శాతాన్ని తగ్గిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.